ఓయమ్మ, నేను అసలు గుర్తుపట్టలే మిమ్మల్ని స్పెట్స్ లేకపోతే.
ఈరోజు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 139వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మరి ఈనాటి ఈ యొక్క జాతీయ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్థానిక పట్టణాధ్యక్షుడు శరీర నరేష్ గారికి, అదేవిధంగా మన పెద్దలు అడబాల వెంకన్న గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి తమ్ముడు జిందా గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవపేతంగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దేశానికి, రాష్ట్రానికి, ఈ వ్యవస్థకు ఉపయోగపడే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ లేదనేది మనమందరం గ్రహించాలి. కాంగ్రెస్ పార్టీ దేశానికి వెన్నెముక, దశ దిశ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భద్రాచల నియోజకవర్గ కార్యాలయం ముందు 139వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా స్వాతంత్రోద్యమానికి, అదేవిధంగా ఈ దేశ అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ, నెహ్రూ, రాజీవ్ గాంధీ వీరందరూ కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశం కోసం అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రజలందరూ కూడా, భారతదేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు అంటే దానికి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరొకసారి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశ అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, గ్రామాలు ప్రజలందరూ అభివృద్ధి చెందాలన్నా కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి చెందుతారని, అందుకు ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వాడ వాడన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.